తల్లిదండ్రుల మీద ఆధారపడకుండా ప్రభుత్వ సహాయం అందుతుంది. అంటే సంవత్సరానికి 36,000 రూపాయలు ఎంతవరకు వస్తుందంటే 35 సంవత్సరాలు నిండేంత వరకు వస్తుంది, లేదా ఉద్యోగం వచ్చేంత వరకు వస్తుంది. ఇది నాలుగవ పథకం. ఇక ఐదవ పథకం మీ అందరికి తెలుసు, దీపం పథకం ఇచ్చిందే చంద్రబాబు నాయుడు గారు. ఒకప్పుడు మీరు ఆలోచించండి, దీపం పథకం రాకముందు పేదల ఇళ్లలో వంట చేయాలంటే ఆ పొయ్యి ముందు కూర్చొని ఒక పైపు పట్టుకొని ఉఫ్ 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 అని ఊది ఆ గాలి అంతా కళ్ళల్లో వచ్చి ఆ దుమ్మంతా ఇంటి మీదకి చేరుకుంటే అలాంటి పరిస్థితుల్లో మనం చేసాం. సడన్గా వర్షం వస్తే కట్టెలు నానిపోతే వంట లేదు. ఇది జరిగింది. కానీ చంద్రన్న అందరికీ దీపం పథకం పెట్టాడు. ఈరోజు ఏ ఇంట్లో వెళ్ళినా సిలిండర్ ఉంది. ఒకప్పుడు సిలిండర్ అంటే ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి, ధనవంతులకే సిలిండర్లు. కానీ ఈరోజు ప్రతి చెల్లి ఇంట్లో సిలిండర్ ఉందంటే అది చంద్రబాబు నాయుడు గారు. అలాంటి సిలిండర్ని 500 రూపాయలు ఉన్న సిలిండర్ని 1000 రూపాయలు 1100 చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పాలని 3 సిలిండర్లు ఫ్రీగా ఈ సూపర్ 6లో పెట్టాడు చంద్రన్న. కాబట్టి 3 సిలిండర్లు మనకు ఫ్రీగా వస్తాయి సంవత్సరంలో. ఇకపోతే అతి ముఖ్యమైనటువంటిది.